Andhra pradesh కి సంబంధించి 30,000 మహిళలు మిస్సింగ్, దీని వెనకాల వైఎస్ఆర్సీపీ పార్టీ మరియు వాలంటీర్లు ఉన్నారు. ఈ వ్యాఖ్యలు చేసింది ఎవరో కాదండి, జనసేన పార్టీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ కొణిదెల pawan kalyan గారు. వారాహి యాత్ర 2023లో వారి వ్యాఖ్యలు చేస్తే గుంటూరులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ చే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పుడు కేసు బుక్ చేయించింది. ఆ కేసును 2024లో తెదేపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపసంహరించుకోవడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి నిన్న అనగా 25 జూలై 2025 సంవత్సరంలో మళ్ళీ రివిజన్ పిటిషన్ అనేది హైకోర్టులో ఫైల్ అయింది. అయితే హైకోర్టు ఆ కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించిన సర్టిఫైడ్ కాపీ, pawan kalyan గారిపై కేసు విత్డ్రా చేసుకున్న కాపీ మీరు సమర్పించండి అని చెప్పి కె సరళ మరియు ఇంకో మహిళా వాలంటీర్ కి హైకోర్టు తరఫు నుంచి వారికి వాదనలు వినిపించి ఈ కేసుని 2 వారాల పాటు వాయిదా వేయడం జరిగింది. ఒకసారి pawan kalyan గారు చేసిన వ్యాఖ్యలు మనం విందాం.
30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు Andhra pradesh లో. నాకు ఎలా తెలిసింది? ఢిల్లీలో ఉండే నిఘా వర్గాలు నాకు చెప్పినాయి. వైసీపీ ఈ వాలంటీర్స్ టీంని పెట్టారు. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో ఎవడు ఎవరు మనిషి, ఏ కుటుంబంలో ఎంతమంది ఉంటారు, ఏ కుటుంబంలో ఆడపిల్లలు అక్కడ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళు ఎవరైనా అబ్బాయిని ప్రేమిస్తున్నారా, వాళ్ళలో వితంతువులు ఉన్నారా, ఇట్లా ట్రాప్ చేసి హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతూ ఉంది వీళ్ళ ఇన్ఫర్మేషన్ వల్ల. ఇవన్నీ చేసి దాంట్లో ఒంటరి మహిళల్ని వీళ్ళు టార్గెట్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ కొంతమంది సంఘ విద్రోహ శక్తులకు ఇస్తే వాళ్ళని వీళ్ళు కిడ్నాప్ చేయటం కానీ ట్రాప్ చేయటం కానీ జరిగి మిస్ అయిపోయారు ఇంతమంది. దాంట్లో వైసీపీ ప్రభుత్వంలో ఉన్న చాలా మంది పెద్దల హస్తం ఉంది. ఇది నాకు కేంద్ర నిఘా వర్గాలు చెప్పి Andhra pradesh ప్రజలకి, యువతకి, ఆడపడుచులకి అందరికీ చెప్పమని నాకు చెప్పారు. అందుకని చెప్తున్నాను ఈరోజు.
మీరు వ్యాఖ్యల్లో చూడొచ్చు, pawan kalyan గారు చాలా స్పష్టంగా 30,000 మహిళలు మిస్సింగ్, దీనికి కారణం వాలంటీర్లు మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి చెప్పారు. అప్పుడు ఆయన మీద పరువు నష్టం కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. ఇంకొక వ్యాఖ్యలు ఈ హరిహర వీరమల్లు చిత్రానికి సంబంధించి pawan kalyan గారు చేశారు. నెగిటివ్ ఏదైతే వస్తుందో తిప్పి కొట్టండి అని చెప్పి ఏదైతే దాడులకు సుగుల్పే విధంగా లేదా గొడవలు అయ్యే విధంగా చెప్పడం అనేది చాలా బాధాకరం. ఎవరైనా తమ భావ ప్రకటన స్వేచ్ఛతో రాజ్యాంగానికి కట్టుబడి ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా, పరుష పదజాలాలు వాడకుండా, భావ ప్రకటన కూడా చేయకుండా నెగిటివిటీ వస్తే కొట్టండి అని చెప్పి ఒకసారి pawan kalyan గారు చేసిన వ్యాఖ్యలు మనం చూద్దాం.
ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి. అట్లా మీకు దమ్ముంటే తిరిగి కొట్టండి. అట్లా ఎట్లా దాడి చేయాలో అలా చేయండి. నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవ్వలేయండి దీన్ని.
విన్నారు కదండి, Andhra pradesh రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు pawan kalyan గారు చేసిన రెచ్చగొట్టే వ్యాఖ్యలవి.
ఒక సినిమాకి నెగిటివ్గా ఉంటే ఆస్పెక్ట్ నెగిటివ్గా చెప్తుంటే దానిపై మీరు దమ్ముంటే తిప్పి కొట్టండి, నమిలేయండి అని చెప్పి ఈ విధమైన వ్యాఖ్యలతో రెచ్చగొడుతుంటే pawan kalyan గారిని ఇంకేమనాలండి? అసలు ఆంధ్ర రాష్ట్రాన్ని, తెలుగు రాష్ట్రాలను ఏం చేయాలనుకుంటున్నారు మీరు? మీరు గమనించండి, pawan kalyan గారు ఒక కల్పిత సినిమా, అందులో చార్మినార్ని పట్టుకొచ్చేశారు, ఔరంగజేబ్తో హరిహర వీరమల్లుతో యుద్ధం చేయించేశారు, చాలా చోట్ల ఇండైరెక్ట్ గా ముస్లిం సమాజంపై మైనారిటీలని చెప్పి దాడి చేసే ప్రయత్నం చేశారు. మీరు కల్పిత కథనాలు అంటేనే అంత కోపం వస్తే మరి ఒక ముస్లిం సమాజాన్ని, మైనారిటీలను, బీసీల పాత్రలను మీరు ఈ విధంగా మీరు వక్రీకరిస్తే ఆ సమాజాలను కూడా మీరు దాడికి చేయమని చెప్పి చెప్తున్నట్ట, లేదా ఆ సమాజాలను కొట్టి నమిలేయండి, వారి మీద దాడి చేసేయండి అన్నట్ట? pawan kalyan గారు ఈ వ్యాఖ్యలు మీ నుండి ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా గర్హనీయమైన వ్యాఖ్యలు, ప్రతి ఒక్కరూ ఖండించాలి. రాజకీయాలు కుల మతాలకు అతీతంగా. భవిష్యత్తులో మీరు ఇలాంటి వ్యాఖ్యలే చేసుకుంటూ పోతే మరి మీలో ఏ విధమైన సనాతన మతతత్వ ఏదైతే ఆర్ఎస్ఎస్ ఆత్మ ఆవహించింది, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారనేది ఖచ్చితంగా మన మానసిక నిపుణులతో అధ్యయనం మరియు మీకు చెకప్ చేయాల్సిన అవసరం ఉంది. మీరు చూశారు కదా pawan kalyan గారు ఏ విధంగా మిస్సింగ్ ఉమెన్ 30,000 Andhra pradesh లో మరియు హరిహర వీరమల్లు చిత్రం గురించి నెగటివ్ ఏదైతే కామెంట్స్ వస్తున్నాయో దాని గురించి ఎంత హార్ష్గా, ఎంత రూడ్గా ఆయన స్పందిస్తున్నారంటే, ఆయనలో సహనం అనేది, ఆయనలో ఏ విధంగా అయితే రాజ్యాంగంని కానీ చట్టాలను కానీ ఏదైతే భావ ప్రకటన స్వేచ్ఛ మరియు right to speech of expression freedom ఉందో దీన్ని కూడా ఆయన పట్టించుకునే విధంగా కనిపిస్తున్నారు. 30,000 మహిళల మిస్సింగ్ కేసులో మీరు చూసుకుంటే ఆయన చేసిన వ్యాఖ్యలకు NCRB, national crime record bureau కానివ్వండి, లేదా ఇంకా ఏదైనా సంస్థలు కానివ్వండి, ఇచ్చిన రికార్డ్స్ ప్రకారం చూసుకుంటే Andhra pradesh 10 స్టేట్స్ నెంబర్స్లో కూడా ఎక్కడ కూడా లేదు. Andhra pradesh లో అంతగా మహిళలు మిస్ అయినట్టు లేదు. మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో, యూపీలో తదితర చోట్ల ఎక్కడెక్కడైతే బీజేపీ అధికారంలో ఉందో అక్కడే మహిళలు ఎక్కువగా మిస్సింగ్ ఉన్నారని తెలుస్తుంది. మరి pawan kalyan గారు ఈ విధంగా Andhra pradesh ప్రజలపై మరియు మహిళలపై, వాలంటీర్లపై, ఒక పార్టీలపై ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది మరి ఆయనకే తెలియాలి, ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఈ అంశంలో చాలా ఆసక్తికర విషయం ఏంటంటే 2023లో వైసీపీ ప్రభుత్వం పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేసు బుక్ చేస్తారు. 2024లో తెదేపా జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నవంబర్ 2024లో కేసు విత్డ్రా చేసుకుంటారు గుంటూరు కోర్టు నుంచి. చూడండి ఎటువంటి రాజకీయాలు అనేవి నడుస్తున్నాయి. సరే, దీన్ని పక్కన పెడితే మరి హరిహర వీరమల్లు చిత్రం గురించి కూడా ఆయనపై కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే నెగటివ్ కామెంట్స్ వస్తుంటే పట్టుకొని కొట్టేయండి లేదా ఫిజికల్గా వెళ్ళిపోండి అనే విధంగా pawan kalyan గారు వ్యాఖ్యలు చేశారు. మరి ఆ వ్యాఖ్యలకు pawan kalyan గారి ఏదైతే జన సైన్యం ఉందో లేదా ఆయన అభిమానులు ఉన్నారో, ఆయన పార్టీకి సంబంధించిన ఉన్న వారైతే దాడులు చేసుకుంటా వెళ్ళిపోతే అంటే ఎవరు కూడా నచ్చింది నచ్చింది, నచ్చంది నచ్చనట్టు చెప్పకూడదా? నేను ముందే చెప్పాను, నేను సినిమాల రివ్యూలు కానీ నెగిటివ్గా మాట్లాడేవారని కానీ నాకు నచ్చదని. pawan kalyan గారు సినిమా బాగుంది బాలేదు అంటే నెగిటివ్ వాటి మీద దాడి చేసేయండి అని చెప్పేస్తే మరి ఒక సామాజిక వర్గం, ఒక మతం, ఒక రాజు పరిపాలన, ఆ సందర్భంలో ఈయన పుట్టలేదు, నేను పుట్టలేదు, ఇప్పుడున్న వాళ్ళు ఎవరూ పుట్టలేదు, ఇంటర్నెట్, స్మార్ట్ మొబైల్స్ ఏవీ లేవు, ఏం జరిగాయి ఏం జరగలేదు ప్రతి ఒక్క హిస్టారియన్ తమకు నచ్చినట్టు చెప్పుకున్నారు. అయితే అటువంటి వాటిని ముఖ్యంగా ఈ సందర్భంలో అప్పుడు గతంలో ఏం జరిగిందో తెలియని దాన్ని ఒక మతానికి, ఒక సమాజానికి వారు క్రూరులు, వారు మతాన్ని మార్చడానికే దాడులు చేశారు అని చెప్పి ఈ విధంగా సినిమాలు తీస్తే మైనారిటీల మీద మీకు ఎంత నెగిటివ్ ఫీలింగ్ అనేది, ఎంత హింస అనేది, ఎంత ద్వేషం అనేది పెరిగిపోతుంది మీరు ఒకసారి గ్రహించండి. కావున అందుకే నేనేమంటానంటే హరిహర వీరమల్లు చిత్రానికి సంబంధించి సీన్ టు సీన్ నేను మీకు ఖచ్చితంగా వివరిస్తాను. అది ప్రత్యేక లాంగ్ వీడియో చేస్తున్నాను. advocate sadiq Shaik YouTube ఛానల్లో మీరు వీక్షించగలరు. దయచేసి pawan kalyan గారి ఏదైతే శైలి ఉందో, ఏదో మానసిక పరిస్థితి ఉందో దానిలో ఆయన మార్పు అనేది తెచ్చుకోకపోతే రాష్ట్రాన్ని ఎలాగో ఆయన ఆర్ఎస్ఎస్ సనాతన ధర్మ ఆ పరమైన యాంగిల్లోకి లైన్లోకి వెళ్ళిపోయారు. కేంద్రంలో అధికారంలో ఇప్పుడు బీజేపీ ఉందని అక్కడికి వెళ్ళొచ్చు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వారి అన్నగారు ప్రజారాజ్యం పార్టీని విలీనం చేసి టూరిజం మంత్రిగా వారు కూడా ఉన్నారు, రాజ్యసభ సభ్యుడిగా. అంటే కేంద్రంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వెళ్ళిపోయి వత్తాసు పలకడమేనా, ఆ పార్టీకి దాసోహం అనడమేనా? సరే, అది ఆయన వ్యక్తిగత విషయమే. కానీ ఒక మతానికి సంబంధించి మీరు ఈ విధమైన వ్యాఖ్యలు, ఈ విధమైన విద్వేషం, ఈ విధమైన చరిత్ర అనేది వక్రీకరించి తీసింది తప్పు అని చెప్పి చెప్పడం ప్రయత్నంలోనే నా ఈ వీడియో తప్ప pawan kalyan గారు అంటే ఎక్కడ కూడా నాకు ఆయన మీద వ్యక్తిగత ద్వేషం కానీ, ఆయనపై దురాభిప్రాయం కానీ, ఆయన వ్యక్తిగత జీవితం అన్నా కానీ నాకు అసలు అవసరమే లేదు. కాకపోతే ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఎలా ఉంటారో వారు కూడా ఒక పవర్ స్టార్ అనే ఇమేజ్ ఉంది. ఆయన అసలు హిందూ ముస్లిం ఐక్యత గురించి, మత సామరస్యం గురించి మాట్లాడే వ్యక్తి ఒకేసారి సనాతన ధర్మం సనాతన ధర్మం అనడం కూడా చాలా మందికి ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ రాజకీయం, ఈ ఓటు బ్యాంకు, ఈ విధమైన పార్టీ ఈయన ఎప్పటిదాకా నడిపిస్తారు, ఏం చేస్తారు, రాష్ట్రం ఏ విధంగా మారిపోతుంది Andhra pradesh కూడా చాలా మంది ఇప్పుడు మీరు గమనిస్తే హరిహర వీరమల్లు చిత్రం గురించి ముస్లిం సమాజం కాదండి, ఎక్కువగా బీసీ సమాజం వాళ్ళు ముస్లిమేతరులే దాని మీద కండెమ్ చేస్తున్నారు, ఖండిస్తున్నారు, చరిత్రను వక్రీకరించారంటున్నారు. ఔరంగజేబ్ ఎప్పుడు పుట్టాడు, చార్మినార్ ఎక్కడ ఉంది, అసలు హరిహర వీరమల్లు అనే క్యారెక్టర్ ఏంటి అనేది కూడా వాళ్లే ప్రశ్నిస్తున్నారు ముస్లిం సమాజం కన్నా. ముస్లిం సమాజం మైనారిటీలు ఏ విధంగా అయితే ఉన్నారో వాళ్ళు ఇంకా దూరంగా ఉన్నారు తప్ప దీని గురించి ముస్లిం సమాజం అంతగా స్పందించడం లేదు. నేను కూడా సామాజిక బాధ్యతతో, బాధ్యత కలిగిన పౌరుడిగా నేను మీ ముందు ఫ్యాక్ట్స్ తెస్తున్నాను తప్ప నేను కూడా ఈ అంశాలలో, ఈ సినిమాలు వీటన్నిటి గురించి అసలు మాట్లాడాలంటేనే చికాకు పుడుతుంది. కాకపోతే చైతన్యపరచాలి, అవగాహన కల్పించాలి. తప్పుని తప్పు అని చెప్పకపోతే ఎలా, తప్పే నిజమని ప్రజలు నమ్మే పరిస్థితులు వస్తాయి. సామాజిక మాధ్యమాలు ఇలా తయారున్నాయి అని చెప్పి నేను స్పందించడం తప్ప వేరేది కాదు, వేరే విషయం ఏమీ లేదు అని చెప్పి గ్రహిస్తారని ఆశిస్తూ మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.